కింది స్థాయిలో పేద ప్రజలు ఎస్సీ కావచ్చు, బీసీ కావచ్చు, మైనార్టీ కావచ్చు, ఓబీసీ కావచ్చు, వాళ్ళ స్థితిగతులు ఎట్లున్నాయి అనేది ఎక్స్రే అన్నాడు. దాంతోపాటు జిత్నా ఇస్సేదారి ఉత్తి భాగీదారి అన్నాడు. అంటే according to their population they will get right position. ఉద్యోగాలలో కానీ చదువులలో కానీ అన్నిట్లో నేను సౌకర్యం చేస్తానని అగ్రకులాల్లో పుట్టిన రాజీవ్ గాంధీ గారి కుమారుడు రాహుల్ గాంధీ గారు అనడమే కాకుండా చేసి చూయిస్తానని చెప్పిన తర్వాత ఇవాళ గతంలో నేను 3 సార్లు కలిసిన నరేంద్ర మోడీని ఓబీసీ ఎంపీస్ కన్వీనియర్గా, ఏమన్నా అయ్యా మా జనాభా ఎక్కువ ఉన్నది, మాకు ఒక సెపరేట్ మినిస్ట్రీ ఇవ్వాలి అకార్డింగ్ టు our population అంటే అది చెయ్యలే. పోనీ కులగణనన్నా చెయ్యాలి అని అంటే దానికి ఒప్పుకోలేదు. 2008లో రాజ్నాథ్ సింగ్ ఒప్పుకున్నాడు కులగణన చేస్తాని, ఏది సెన్సస్ చేస్తాన్నాడు. ఇప్పుడు ఆ సెన్సస్లో కొత్త మెలక పెట్టిండు, సెన్సస్ అంటున్నాడు కానీ క్యాస్ట్ వైజ్ సెన్సస్ అంటలేడు. ఇప్పుడు 140 కోట్ల జనం ఉన్నారు. ఈ సెన్సస్ చేస్తే 140 నుంచి 145 కావచ్చు, లేకుంటే 150 కావచ్చు. దానివల్ల మాకేం లాభం రా బాబు? కులగన జరగాలి, ఏది జనగణలో కులగన జరగాలని మొదటి నుంచి మా నినాదం. నువ్వు సెన్సస్ చేస్తే ఎవరికి లాభం అవుతుందా? ఎవరికి లాభం చేయాలని చూస్తున్నావు? నువ్వు బీయింగే బీసీ మినిస్టర్, బీసీ ఓబీసీకి చెందిన ప్రధానమంత్రి, నీకే ఈ ఆలోచనలు. అదే రాహుల్ గాంధీ అగ్రకులాల్లో పుట్టిన ఈ రాష్ట్రంలో ఆయన కులగన జరగాలి అని ఆయన అంటుంటే నువ్వు సెన్సస్ అంటున్నావు. అదేవిధంగా తెలంగాణలో రాహుల్ గాంధీ చెప్పిన నినాదాన్ని పూర్తి చేసిండు రేవంత్ రెడ్డి. అంటే అగ్రకులాల్లో ఉన్న వాళ్ళు బడుగు బలైన వారి గురించి ఆలోచన చేస్తే నువ్వు బీసీ నాయకుడిగా ఉండి బీసీలకు ఎందుకు అన్యాయం చేస్తున్నావు? ఇది ఒక పెద్ద ఉద్యమమే అవుతుంది. 2027 ఎవరు కావాలరా బాబు? కులగన జరుగుతూనే మాకు లాభం, మా సంఖ్య తెలుస్తుంది, మా పిల్లల భవిష్యత్తు తెలుస్తుంది, మాకు ఉద్యోగాలు వస్తుంది, చదువులో లాభం అవుతుంది, దానికి సెపరేట్ బడ్జెట్ కూడా వస్తుంది. ఇవాళ నువ్వు సెన్సస్ ఎందుకు చేస్తున్నావు నాకైతే అర్థమైతే లేదంటే నీకు వేరే ఆలోచన ఉన్నది. సెన్సస్ చేయడం వల్ల నీకు లాభం అవుతుండొచ్చు నీ పార్టీ, కానీ మాకైతే లాభం కలగదు.
బడుగు బలహీన వర్గాల నుంచి అన్ని రాజకీయ పార్టీలు మాట్లాడుతున్నది. ఆ పని సోనియా గాంధీ చేసిందా లేదా? ఐఐటి ఐఐఎంలో రిజర్వేషన్ ఇవ్వాలని సుప్రీంకోర్టు పోతే కొట్టేసింది. అప్పుడు మాకు ఎక్కడ దారి లేదు. సోనియా గాంధీ దగ్గర పోయినా, మా madam, talent is not anybody's property, God has given to everybody అన్నాము. మేము లోకల్ లాంగ్వేజ్లో చదువుతాం, తమిళ్, మలయాళ, తెలుగు, ఓరియా. కానీ మాకు కూడా టాలెంట్ ఉన్నదంటే ఆ అమ్మ మన్మోహన్ సింగ్ చెప్పి పార్లమెంట్లో బిల్లు పెడితే అన్ని పార్టీలు, లాలూ ప్రసాద్ యాదవ్ మొదలు పెడితే మమత, అందరు కూడా అదే అన్ని పార్టీల వాళ్ళు మద్దతు ఇచ్చారు. మా పిల్లలు ఇవాళ ఐఐటి ఐఐఎంలో 1,40,000 జీతాలు వస్తున్నాయి. All India Institute of Medical సైన్సెస్లో డాక్టర్లు అవుతున్నారు. నువ్వు వచ్చి ఏం చేసినట్టు నాకు అర్థం కాదు. దీని మీద మనం యుద్ధం చేయాలి. నేను అన్ని రాజకీయ పార్టీలను కోరుతున్నా. రేపు ఏదైతే 42% మీద రేవంత్ రెడ్డి అయితే నిర్ణయం తీసుకున్నాడో సిద్ధరామయ్య ముందు అది ఇంప్లిమెంట్ జరుగుతుంది. కానీ నువ్వు చేసేదేంటి? కులగణతో క్యాస్ట్ వైజ్ సెన్సస్ చేస్తేనే మాకు లాభం అవుతుంది. దీని మీద అన్ని రాజకీయ పార్టీలు యుద్ధం చేయాలి. ఎవరికి చేస్తున్నావు నువ్వు? డీలిమిటేషన్ గురించి ఈ సెన్సస్ చేస్తున్నావు తప్పితే నీకు చిత్తశుద్ధి లేదు. ఇవాళ నేను అడుగుతున్నా, బీజేపీ ఎంపీలను అడుగుతున్నా, బీఆర్ఎస్ కానీ సిపిఐ కానీ సిపిఐ కానీ ఆమ్ ఆద్మీ అన్ని పార్టీలను రిక్వెస్ట్ చేస్తున్నా, కులగణ జరుగుతూనే, జనగణలో కులగణ జరుగుతూనే మాకు న్యాయం జరుగుతుంది. దాని గురించి నా ఓబీసీ ఎంపీసీ కన్వీనర్గా ఫుల్ ఫైట్ చేస్తా, రోడ్ల మీదకి వచ్చేస్తాం. నువ్వు ఎందుకు చేస్తున్నావు? సెన్సస్ కాదు, మేము కులగన కట్టాం. సెన్సస్లో క్యాస్ట్ వైజ్ సెన్సస్ అని ఎందుకు పెట్టాలి? ఆ ఓటు ఎందుకు తీసేసినావు? ఓన్లీ సెన్సస్ ఎవరికి సెన్సస్? జనాభా ఎంత ఉందో తెలుసుకోవడం కాదు, జనాభాలో మా సంఖ్య ఎంత ఉన్నది, బీసీలు ఎంతమంది ఉన్నారు, ఎస్సీలు ఎంతమంది ఉన్నారు, ఎస్టీలు ఎంతమంది ఉన్నారు, మైనార్టీలు ఎంతమంది ఉన్నారని దీని మీద పోరాటం చేయడానికి చిత్తశుద్ధి ఉన్నది. అన్ని రాజకీయ పార్టీలను అపీల్ చేస్తున్నా, ఇది సెన్సస్ కాదు, క్యాస్ట్ వైజ్ సెన్సస్ చేస్తేనే మా సంఖ్య తెలుస్తుంది. దానివల్ల మాకు బడ్జెట్ పెరుగుతుంది, అదేవిధంగా ఉద్యోగాలలో అవకాశం వస్తుంది, మా స్థితిగతుల్లో మార్పు వస్తుంది. అంతేగాని నువ్వు సెన్సస్ చేసేసి కేవలం డీలిమిటేషన్ గురించి సెన్సస్ కనిపిస్తుంది కానీ మా సంఖ్య జనాభాలో ఇక్కడ తెలంగాణ చేస్తే 56% అని రేవంత్ రెడ్డే చెప్పాడు. కనుక ఇక్కడ ఒక దిక్సూచి తెలంగాణ నుంచి ఈ క్యాస్ట్ వైజ్ సెన్సస్ ఏ విధంగానైతే కులగన చేసి 42% ఇచ్చిన తెలంగాణలో అదే దిక్సూచి అయి ఇవాళ కర్ణాటకలో కూడా పెట్టాలని రాహుల్ గాంధీ చెప్పాడు. అదేవిధంగా మల్లికార్జున్ చెప్పాడు. ఈ యుద్ధం ఇక్కడికెళ్ళే మొదలురా బాబు. ఎట్లా జరుగుతారు? క్యాస్ట్ వైజ్ సెన్సస్ చేయక ఓన్లీ సెన్సస్ చేస్తే మాత్రం దీని మీద మా పోరాటం కొనసాగుతుంది, కొనసాగుతుంది. ఎంత దూరమైనా పోతాం రా బాబు. నువ్వు చేసి లాభం ఎవరికి చేస్తున్నావు? మాకు కాదు. నీకు డీలిమిటేషన్లో కొన్ని సీట్లు కొట్టేసి ఉత్తర భారతానికి లాభం చేయడానికి ప్రయత్నం చేస్తున్నావు. ఇది నడవదు. నేను అప్పీల్ చేస్తున్నా, మా రాష్ట్రంలో ఉన్న బీజేపీ ఎంపీలు బీసీలు ఉన్నారు, వారు నోరిప్పకపోతే మాత్రం వాళ్ళ ఇంటి దగ్గర కూర్చొని ధర్నాలు చేస్తా. నేను ఇడవరా బాబు. ఇది జరగాలి, కులగణ జరగాలి. జనగణలో కులగణ జరుగుతూనే మాలాంటి వాళ్లకు, అట్టడుగున పేద ప్రజలకు, తిండికి లేనటువంటి వాళ్ళు, ఉద్యోగాలు లేనటువంటి వాళ్ళు, వాళ్ళ బతుకు తెరువులు మార్పు రావాలంటే కులగణనే జరగాలి. కులగణలో సెన్సస్ జరగాలి. కేవలం సెన్సస్ తోటి ఎవరికి లాభం కాదు, నీకు లాభం అవుతుండొచ్చు. బడుగు బలైన వర్గాలకు అయితే అది ఎస్సీ కావచ్చు, బీసీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, మైనార్టీలకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి పోరాటం ఏ విధంగానైతే తెలంగాణ ఉద్యమంలో 1969 నుంచి ఫైట్ చేసిన, ఇప్పుడు ఈనాడు కులగణన దాని మీద కూడా కులగణ సెన్సస్ చేస్తేనే మాకు న్యాయం జరుగుతుంది. ఈ పోరాటం అన్ని రాష్ట్రాలలో తిరుగుతారా బాబు, ఇక్కడనే కాదు. తెలంగాణ అంటే తప్పనిసరిగా బడుగు బలహీన వర్గాల గురించి ప్రాంతం. దాన్ని రాహుల్ గాంధీ నిర్ణయం తీసుకున్నాడు. దాన్ని పక్కదోవన పెట్టేదానికి 2027లోనట సెన్సస్ చేస్తారు. ఎవరు కావాలి రాబాయి సెన్సస్? నీకు అవసరం, మాకు అవసరం లేదు. మా అవసరం ఎప్పుడు కులంగన సెన్సస్ చేస్తే కులంగన వల్ల పేద ప్రజలకు న్యాయం జరుగుతుంది. అదే ఆలోచన మా రాహుల్ గాంధీది కాబట్టి దీన్ని కొనసాగిస్తాం. ఇప్పటికన్నా నీలో మార్పు రావాలి తప్పనిసరిగా. ఏది జనగణలో కులగణ చేయాలి తప్పితే సెన్సస్ తోటి మాకు లాభం కాదు. కులగణ చేస్తేనే సెన్సస్లో ఏది జనగణలో కులగణ చేస్తేనే నరేంద్ర మోడీ లాభం అవుతుంది. నువ్వు పక్కదోవన పెట్టించి అగ్ర కులాల వాళ్ళు ఏది కులగణ చేయాలని అంటుంటే నువ్వు ఒక బీసీ ప్రధానమంత్రి ఉండి నువ్వు దాన్ని పక్క దోవన తీసుకుపోవడానికి ప్రయత్నం, దీనికి మేము ఒప్పుకోము. తప్పనిసరిగా దీంట్లో సెన్సస్లో కాదు, కులగణ సెన్సెసే జరగాలి, అప్పుడే మాకు న్యాయం జరుగుతుంది. ఈ పోరాటం కొనసాగిస్తాం. కేంద్ర ప్రభుత్వంలో ఏదైతే గజెట్ తీసిండ్రో అందులో క్యాస్ట్ వైజ్ సెన్సెస్ అనకుండా కేవలం సెన్సెస్ అంటున్నాడు. ఇదెక్కడ రాబా బాబు, నాకు అర్థం కాదు. క్యాస్ట్ వైజ్ సెన్సెస్ అంటేనే దీనికి న్యాయం జరుగుతుంది. లేకపోతే మా పోరాటం అన్ని రాష్ట్రాల్లో తిరుగుతా, అందరికీ చెప్తా, ఇది నరేంద్ర మోడీ బడుగు బలహీన వర్గాలకు వ్యతిరేకం చేస్తున్నాడు, మా స్థితిగతులు బాగుకావు, ఈ సెన్సెస్ ఎవరు కావాలి నీకు డీలిమిటేషన్కు చేస్తున్నావు తప్పితే నిజమైన పేదలకు. అదే రాహుల్ గాంధీ అన్నాడు, జిత్తినా హిస్సేదారి యుక్తి భాగీదారి అన్నాడు, we come to the power అన్నాడు. ఆయన అపోజిషన్ లీడర్గా ఈ లీడ్ తీసుకుంటే మేము అన్ని రాష్ట్రాలలో తిరుగుతాం. క్యాస్ట్ వైజ్ సెన్సస్ అయ్యే వరకు మా పోరాటం కొనసాగుతుంది, కొనసాగుతుంది, కొనసాగుతుంది. Thank you.